ఎప్పుడు ఆన్లైన్లో షాపింగే కాకుండా ఈసారి అయితే ఆఫ్లైన్లో షాపింగ్ అనమాట. హైదరాబాద్ నుంచి శారీస్ అయితే వచ్చేసాయి. హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram one nine. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మీకు రెండు పట్టు శారీస్ని అయితే చూపించబోతున్నాను. ప్యూర్ పట్టు శారీస్ ఇవైతే సికింద్రాబాద్ నుంచి తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. ఇంతకుముందు త్రీ మంత్స్ వచ్చేసి వేరే దగ్గరికి డ్యూటీ పర్పస్ వెళ్ళారని చెప్పాను కదా. వచ్చేటప్పుడు జర్నీలో కొంచెం టైం ఉండిందంట, అక్కడ ట్రైన్ దిగారు. అందుకని చెప్పి ఆ ప్లేస్లో ఒక టూ శారీస్ అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళి ఒక టూ శారీస్ అయితే తీసుకొచ్చారు. దివాళీ ముందే వచ్చారు కాబట్టి నెక్స్ట్ నా బర్త్డే కూడా ఉంది కదా, అందుకని చెప్పి బర్త్డే గిఫ్ట్ అని చెప్పేసి ఇంకా శారీస్ అయితే తీసుకొచ్చారు. ఇంకా దగ్గరలో వచ్చారు కాబట్టి నేనైతే స్టిచ్చింగ్ అది చేపించుకోలేదు, నెక్స్ట్ తర్వాత చేపించుకుందామని. అప్పటికే నేను ఒక డ్రెస్ అయితే తీసుకుని పెట్టుకున్నాను బర్త్డే కోసం అని, నార్మల్గా ఆన్లైన్లో తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ శారీ చూసేద్దాము. మా హస్బెండ్ షాప్కి వెళ్ళేటప్పుడు వీడియో కాల్ చేశారనమాట. కాల్ చేసి ఏ కలర్స్ లేవో అవి చెప్పమన్నారు. నేనైతే మెరూన్ అండ్ మస్టర్డ్ కలర్లో కామ్ మెరూన్ కలర్ కాంబినేషన్ లేదనమాట ఫస్ట్ అయితే పట్టు శారీస్లో, అందుకని చెప్పి మెరూన్ కలర్లో తీసుకోమని చెప్పాను. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మొత్తం మెరూన్ కలర్ వచ్చింది, బార్డర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చింది, అంటే మెంతులు కలర్ అనమాట. ఆ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట, కొంచెం డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్లో ప్లెయిన్ వచ్చేసింది. వీటికి వర్క్ వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ పంజాబ్లో మగ్గం వర్క్లు అవి ఎవరు వేస్తారన్నది కరెక్ట్గా తెలీదు. మన సైడ్ నుంచి వేయించుకోవాలంటే ఇంకా చాలా టైం పడుతుంది కదా, అందుకని చెప్పి నేనైతే ఈ శారీస్కి ఇంకా వర్క్ బ్లౌజెస్ ఆన్లైన్లోనే మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఆర్డర్ పెట్టాను. వచ్చిన తర్వాత అవి ఎట్లా ఉన్నాయి అనేది చూపిస్తాను. ఈ ప్లెయిన్ బ్లౌజెస్ కూడా నేనైతే కొంచెం మోడల్గా స్టిచ్ చేసుకుంటాను. అప్పుడప్పుడు ఇవి కూడా వేసుకోవచ్చు, నెక్స్ట్ అవి కూడా వేసుకోవచ్చు కదా. పెళ్ళిళ్ళకి వాటికి అవి వేసేసుకుంటే బాగుంటుంది. అప్పుడప్పుడు ఈ శారీ బ్లౌజ్ కూడా వేసుకుంటే బాగుంటుంది. అందుకని చెప్పి రెండింటిని కూడా స్టిచ్చింగ్ చేసుకుంటానని అనుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఆ బ్లౌజులు కూడా వచ్చాక ఎట్లా ఉన్నాయనేది చూపించేస్తాను, కలర్ కాంబినేషన్ కరెక్ట్గా వచ్చిందా లేదనేది. నెక్స్ట్ సెకండ్ శారీ వచ్చేసి గోల్డ్ కలర్ లేదని చెప్పాను. గోల్డ్ కలర్ అని చెప్తే మా హస్బెండ్ వచ్చేసి, నేను మొబైల్లో చూశాను కలర్స్ అన్నీ కూడాను, కానీ నాకైతే కొంచెం గోల్డ్ లాగా అనిపించింది. కానీ ఇంటికి వచ్చేసరికి ఈ కలర్ అయితే శాండిల్ కలర్ అనమాట, అంటే చందనం కలర్లో పైన సిల్వర్ కలర్ వచ్చింది. నెక్స్ట్ ఫ్లవర్స్ అట్లా వచ్చి బార్డర్ వచ్చేసి పైకి చిన్న బార్డరు, కిందకి బిగ్ బార్డరు వచ్చేసి నెక్స్ట్ పర్పుల్ కలర్లో వచ్చిందనమాట బ్లౌజ్ అండ్ పళ్ళు పాటు. అది కూడా బాగానే వచ్చింది. లోపల చూడండి లైట్ కొంచెం ప్లెయిన్లా వచ్చి ఇంకా శారీ అంతా కూడాను గోల్డ్ కలర్ లాగే కనిపిస్తుంది. శారీ చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఈ శారీస్ ఎట్లా ఉన్నాయనేది, అలాగే నా సెలెక్షన్, మా హస్బెండ్ సెలెక్షన్ ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇట్లాంటి శారీస్ మ్యారేజ్కి వాటికి కట్టేసుకుంటే బాగుంటాయి. మనం ఎట్లా కట్టుకుంటే అట్లాగే వస్తాయి. ప్యూర్ పట్టు శారీస్ కాబట్టి నీట్గా వస్తాయి అన్నమాట. ప్లేటింగ్ అదంతా కూడాను చాలా బాగా వచ్చేస్తుంది. ఈ టూ శారీస్ కలర్ కాంబినేషన్ కూడా ఎలా ఉందనేది కామెంట్ చేసేయండి. వీటితో పాటు పెట్టికోట్స్ కూడా షాప్లోనే వాళ్ళు అడిగారంట, ఇంకా అవి కూడా తీసేసుకొచ్చారు సేమ్ కలరు. ఇంకా లైనింగ్స్ అవి తీసుకొని బ్లౌజులు స్టిచ్చింగ్ అంతా నేను చేసుకుంటాను. ఫైనల్గా వీటి వర్క్ బ్లౌజులు కూడా వచ్చాక వాటిని కూడా చూపిస్తాను ఎట్లా ఉన్నాయి అనేది. ఈ టూ శారీస్ కాస్ట్ కూడాను సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిందనమాట. ఆల్మోస్ట్ దగ్గరగా పెట్టికోట్స్ అన్నీ కలిపి ఎయిట్ థౌజండ్ అయితే అయిపోయింది. ఒక్కొక్క శారీ ఎంత కాస్ట్ పడి ఉంటుందో గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక శారీ వచ్చేసి కాంజీవరం సిల్క్ శారీ, నెక్స్ట్ ఇంకో శారీ వచ్చేసి pure handloom handloom silk sari అన్నమాట. ఇంకా టూ శారీస్ కూడా నాకైతే నేను సెలెక్ట్ చేసుకున్న కలర్సే వచ్చేసాయి కాబట్టి బాగా నచ్చేసాయి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శారీస్ ఫోల్డింగ్ ఎట్లా చేస్తారు కానీ పట్టు శారీస్ ఫోల్డింగ్ తీసిన తర్వాత అసలు ఫోల్డింగ్ అయితే పర్ఫెక్ట్గా రాదు. ఇప్పటి వరకు నేను జస్ట్ మా ఆయన తెచ్చిన వెంటనే మొత్తం శారీ ఇప్పుకుంటే జస్ట్ లైట్ లైట్గా పైన చూసాను. నెక్స్ట్ ఈరోజు అయితే మీకోసం శారీ మొత్తం ఓపెన్ చేసేసి చూపించేశాను రెండు శారీస్. ఫోల్డింగ్ అయితే నాకు కొంచెం ఇబ్బందిగా అవుతుందన్నమాట, అంటే రావట్లేదు. వాళ్ళు పెట్టే అంత మంచిగా అయితే మనమైతే పెట్టలేం కదా. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.